హిందూ మత విశ్వాసాల ప్రకారం Char Dham లలో ఒకటైన పూరీ జగన్నాథ దేవాలయం 12వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయం ఒక చారిత్రక ప్రాముఖ్యత కలిగిన స్థలం కాగా ఇందులో ఉన్న రత్న భాండాగారం ఎన్నో రహస్యాలతో ఎన్నో కథలను అందిస్తుంది. ఈ రత్న భాండాగారం విలువైన బంగారం, వెండి ఆభరణాలు, వజ్రాలు, వైడూర్యాలు మరియు ఇతర సమర్థవంతమైన వస్తువులతో నిండి ఉంది. స్థానికులు చెబుతున్నట్లు ఈ భాండాగారాన్ని తెరవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రతిసారి నిరాశ ఎదురైంది. చాలా మంది నమ్మిన ప్రకారం దీనికి నాగబంధం ఉంది, అందువల్ల దీన్ని తెరవటం కష్టమైంది. 1978లో రత్న భాండాగారంలోని సంపద లెక్కించడానికి సుమారు 70 రోజులు పట్టినప్పటికీ సరైన లెక్కను తేల్చలేకపోయారు. పూర్వకాలంలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి లేదా 5 ఏళ్లకు ఒకసారి ఈ గది తలుపులు తెరిచి ఆభరణాలను లెక్కించేవారు. అయితే చివరిసారిగా గది తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయటంలో లెక్కల్లో గందరగోళం నెలకొంది. దీనిని చూసిన కొందరు వ్యక్తులు హైకోర్టులో కేసు పెట్టారు. దీనిపై న్యాయస్థానం ఆదేశం ఇవ్వటంతో రత్న భాండాగారం తెరిచింది. పూరి జగన్నాథ దేవాలయంలోని రత్న భాండాగారంలో ముక్కోటి దేవతలు జగన్నాథ, బలభద్ర, సుభద్రల ఆభరణాలు భద్రపరిచినట్లు స్థానికులు చెబుతారు. వీటిని స్వామివారికి రాజులు, భక్తులు సమర్పించారు. ఈ ఆభరణాలను విలువ కట్టలేని విధంగా ఉంటాయని చెప్పవచ్చు. కానీ ఇప్పటి వరకు వీటిని పూర్తిగా లెక్కించలేదు. ఈ చారిత్రక ఆలయం పూరి నగరంలోని జగన్మోహన్ ఉత్తర ఒడ్డున ఉంది. ఈ రత్న భాండాగారంలో 2 భాగాలుంటాయి. అంతర్గత నిల్వ మరియు బాహ్య నిల్వ. భగవంతుని నిత్యం ధరించే ఆభరణాలను బాహ్య నిల్వలో ఉంచుతారు. మరొక వైపు తరచుగా వాడని వాటిని అంతర్గత నిల్వలో ఉంచుతారు. అయితే బయట గదిని తెరిచినప్పటికీ అంతర్గత గదికి సంబంధించిన గత 6 సంవత్సరాలుగా కనిపించడం లేదు. శ్రీ జగన్నాథ ఆలయ అఫిడవిట్ ప్రకారం ఈ రత్న భాండాగారంలో మొత్తం 3 గదులున్నాయి. మొదటి గదిలో 50 కిలోల 600 గ్రాముల బంగారం, 134 కిలోల 50 గ్రాముల వెండి ఉంచబడినవి. వీటిని ఎప్పుడూ ఉపయోగించలేదు. రెండవ గదిలో 95 కిలోల 320 గ్రాముల బంగారం, 19 కిలోల 480 గ్రాముల వెండి ఉన్నాయి. ఇవి పండుగల సమయంలో బయటకు తీస్తారు. మూడవ గదిలో నిత్యం కర్మలకు ఉపయోగించే 3 కిలోల 480 గ్రాముల బంగారం, 30 కిలోల 350 గ్రాముల వెండి ఉన్నాయి. ఇంతకుముందు 1905, 1926, 1978లో రత్న భాండాగారం తెరిచినప్పుడు విలువైన వస్తువుల జాబితా తయారు చేయబడింది. చివరిగా 14 జూలై 1985న ఈ గది తెరిచి మరమ్మతులు చేయబడ్డాయి. ఆ తర్వాత దీన్ని తెరవలేదు. 2018లో రత్న భాండాగారంలో తాళాలు పోయినట్లు నివేదించబడింది. ఈ గందరగోళం తర్వాత నవీన్ పట్నాయక్ ఈ విషయంపై న్యాయ విచారణకు ఆదేశించారు. 2018 నవంబర్లో ఈ విషయంలో 324 పేజీల నివేదికను కమిషన్ సమర్పించింది. ఆ నివేదిక తరువాత పూరీ జిల్లా కలెక్టర్కు అంతర్గత రత్న భాండాగారం కవరు లభించింది.
ఈ విషయంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా వ్యాఖ్యానించారు. 2024లో ఎన్నికల ప్రచార సమయంలో ఆయన ఈ రత్న భాండాగారం గురించి ప్రస్తావించారు. పూరిలో జగన్నాథ ఆలయంలోని రత్న భాండాగారాన్ని పునర్ప్రారంభించేందుకు ఒడిశా ప్రభుత్వం కొత్త కమిటీని ఏర్పాటు చేసింది. ఒడిశా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కొత్త కమిటీ రత్న భాండాగారంలో ఉన్న విలువైన వస్తువులను లెక్కించి వాటి జాబితాను సిద్ధం చేస్తోంది. ఈ రత్న భాండాగారంలోని రహస్యాలు, ఆభరణాల విలువ, అలాగే పాములు సృష్టించే హిస్సింగ్ శబ్దాలు, తాళాలు పోవటం వంటి వివాదాలు వీటి చుట్టూ మరింత ఆసక్తికరమైన ప్రశ్నలు ఉత్పత్తి చేస్తున్నాయి. ఈ రత్న భాండాగారం అంతర్గత గదిని తెరవటానికి ఆసక్తికరమైన పరిణామాల మధ్య అనేక దార్శనిక మరియు చారిత్రాత్మక అంశాలను మనము తెలుసుకోవచ్చు.